కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలు మొత్తానికి నీరు భారీగా చేరుకుంటుంది. ముఖ్యంగా వరంగల్ ఉమ్మడి జిల్లాలో జలపాతాలు అందరినీ ఎక్కువ మక్కువగా ఆకట్టుకుంటున్నాయి. వాజేడు మండలంలోని బొగత జలపాతం, అలాగే ఇంకా చూస్తే గు దుసపాటి జలపాతం, వెంకటాపూర్లో ఉన్న ముత్యాల జలపాతం, అలాగే గుండాల జలపాతం, ఇలా జలపాతాలన్నీ అందరినీ చాలా ఎక్కువగా ఆకట్టుకుంటున్నాయి. ముఖ్యంగా టౌన్ నుండి, నగరం నుండి భారీ సంఖ్యలో అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఆ ఎంజాయ్లో ఎంజాయ్ చేసే పద్ధతిని శృతిమించి, అంటే అలల పైకెక్కడం, గుట్ట గుట్టలెక్కడం, లేక ఆ నీళ్లు పడుతున్న దగ్గరికి వెళ్ళాలనే ఆతృతతో అక్కడికి వెళ్ళడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. దాంతో అధికారులు, అటవీ శాఖ ముఖ్యంగా వీళ్ళు అందులోకి వెళ్లకుండా ప్రమాద హెచ్చరిక బోర్డులు పెడుతున్నారు. అలాగే అందులోకి వెళ్ళనీయకుండా నిషేధం కూడా పెడుతున్నారు. నిన్న చూస్తే వాజేడు జలపాతంలోకి కూడా వెళ్లకుండా నిషేధం బోర్డు పెట్టడం జరిగింది. జలపాతాల్లోకి ఎవరిని అనుమతించడం లేరు. వాళ్ళ ప్రాణాలు కాపాడే ఉద్దేశం మీద ఈ బోర్డులు పెట్టి ఎవరిని రానియకుండా అడ్డుకుంటున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. మొన్న మొన్న గత సంవత్సరం చూస్తే భారీగా వర్షాలు ఉన్నాయి. ఆ భారీ వర్షాలకు ముఖ్యంగా ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కొండాయి ప్రాంతం లోపల ఎనిమిది మంది మృత్యువాత పడడం అనేది తీవ్ర విషాదానికి నెలకొన్న విషయం మనకు తెలిసిందే. అలాగే మోరంచవాగు, భూపాలపల్లి జిల్లా లోపల మోరంచవాగు అక్కడ కూడా బ్రిడ్జి కొట్టుకుపోవడం జరిగింది. ఊరు మీద ఒక ఉప్పెనలాగా ఆ వరద ప్రవాహం పడడంతో అక్కడ కూడా ఐదుగురు గల్లంతవ్వడం తీవ్ర విషాదాన్ని నింపింది. గత సంవత్సరం వర్షాలు చూస్తే భారీగా ఉండి, వర్షం అంటే వరంగల్ ఉమ్మడి జిల్లా వాసులందరూ కూడా భయపడే రీతిన వర్షం పడింది. అసలు ఆకాశానికే చిల్లు పడిందా, అక్కడున్న నీళ్ళన్నీ పోయాయా, ఈ సంవత్సరం వర్షాలు ఎందుకు పడట్లేవని కొద్ది రోజుల క్రితం కూడా నగరవాసులు కానీ అటు ఆయా ప్రాంతాల్లో నష్టపోయిన ప్రజలు కూడా అనుకున్న పరిస్థితి ఉంది. కాకపోతే కాస్త ఈ కొద్ది వర్షాలైతే పంటలకు సరిపోతాయి, కొన్ని చెరువులు కూడా నిండాయి, ఓకే సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఏదైతే జలపాత ప్రాంతాల లోపల మాత్రం ఎక్కువగా నీరు రావడం, ఎక్కువగా జలం ప్రవహించడం, అందులోకి ఎవరైనా ప్రయాటక ప్రయాణికులు వెళ్ళి మరణించడం సంభవిస్తుందేమో అని చెప్పి ఆ ప్రయాణికులు ఎవరైతే పర్యాటకుల ప్రాణాలు కాపాడే ఉద్దేశం మీద అంతటా కూడా ప్రమాద హెచ్చరికల బోర్డులు పెట్టి ఎవరిని లోనికి అనుమతించకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్న పరిస్థితి అయితే ప్రజెంట్ ఉంది. కాబట్టి ఎవరు కూడా జలపాతాలకి ప్రస్తుతం రావద్దు, కాస్త జలం తగ్గిన తర్వాత అనుమతిస్తామని చెప్పి అధికారులు హెచ్చరిస్తున్న పరిస్థితి. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, వరంగల్.
మీరు ఒక్క సంవత్సరం తినలేదు.
డిస్టర్బ్ చేస్తున్నా చూస్తున్నారు కదా.